Audio Jungle.
ఎన్నికల ముందు ఊరికే చెప్పిన అబద్ధం చెప్పకుండా ప్రచారం చేయడం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు, జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాగేసుకుంటున్నారంటారు. ఇప్పుడు అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేస్తారు. ఎవరైనా పాపం మీడియా మిత్రులు అడిగితే నీకు మైండ్ సెట్ కాలేదంటాడు ఆయన చంద్రబాబు నాయుడు. ఇవన్నిటిని డైవర్ట్ చేయడం కోసం వెంకటేశ్వర స్వామిని కూడా లాక్కొచ్చారు బయటికి. లాక్కొచ్చి లడ్డు అంటారు, లడ్డూలో కల్తీ అంటారు, జంతుకోవులు అంటారు, కెమికల్స్ అంటారు, హార్పిక్ అంటారు, బాత్రూమ్ కెమికల్స్ అంటారు. ఆ రోజుకి దాని మీదకి డైవర్ట్ చేస్తారు. ఎక్వా జోన్ లేదు, నాన్ ఎక్వా జోన్ లేదు. రాష్ట్రంలో ఎక్కడ ఆక్వాకల్చర్ చేసినా విద్యుత్ యూనిట్కి రూపాయిన్నరకి ఇస్తానని కదా చెప్పారు. మరి ఇవాళ ఎందుకు ఇవ్వట్లేదు? ఆక్వా జోన్లో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చివరి రెండు సంవత్సరాలు తీసుకొచ్చిన విధంగా పది ఎకరాల లోపు ఉన్న రైతులకి మాత్రమే రూపాయిన్నర ఇచ్చి మిగతా అందరికీ ఎందుకు ఎగ్గొట్టారు? మళ్ళీ ఇప్పుడు కాలయాపన చేయడం కోసం డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో నమోదు చేసుకోవాలని, అప్సడాలో నమోదు చేసుకోవాలని రూల్స్ తీసుకొచ్చి రైతుల్ని ఆందోళనకు గురి చేస్తే, మొన్ననే రైతాంగం ఎక్కువ రైతులు సమావేశం పెట్టుకుని ఈ ప్రభుత్వం చేస్తున్న చర్యల్ని ఖండించిన విషయం మీకు తెలీదా? కొత్తగా వీళ్లే కనిపెట్టినట్టు హార్టికల్చర్కి పెద్ద ఊతం వీళ్ళే తీసుకొస్తున్నట్టుగా ప్రచారం మొదలుపెట్టేశారు. మేము అడుగుతున్నాం, హార్టికల్చర్కి ఎప్పుడు మేలు జరిగింది ఈ ఉమ్మడి రాష్ట్రంలో? పోని ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా రెండు వేల నాలుగు వరకు ఒక లక్ష రెండు వేల హెక్టార్ల విస్తీర్ణంలో హార్టికల్చర్ ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో, ఇవాళ రెండు వేల పద్నాలుగుకి ఇరవై మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల హెక్టార్లో హార్టికల్చర్ వచ్చింది. ఆ పదేళ్ల కాలంలో ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా? ఎవరున్నారు? రాయలసీమ గ్లోబల్ హార్టికల్చర్ హబ్ అంట. ఒక పక్కనేమో అప్పుల కోసం దేశమంతా తిరుగుతున్నారు. ఎవడు అప్పిస్తే ఎంత వడ్డైనా పర్లేదని తెచ్చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చడానికి సిగ్గు శరం లేకుండా తెగబడుతున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే ఒక పథకం పెట్టారు దీంట్లో. ఇది ఒక పెద్ద బాహుబలిలాగా ఒక స్టోరీ రాశారు బడ్జెట్లో. రాయలసీమ గ్లోబల్ హార్టికల్ రాయలసీమను గ్లోబల్ హార్టికల్చర్ క్లబ్గా తీర్చిదిద్దడానికి లక్ష కోట్ల విలువైన ప్రాజెక్ట్ని ప్రైవేటు పెట్టుబడులు కేంద్ర సహకారంతో అమలు చేస్తామంట.
దీంట్లో ప్రభుత్వ వాటా ముప్పై వేల కోట్లంట. పిల్లలకి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వరు, ప్రభుత్వ ఆసుపత్రుల్లోనేమో మందులు కొనడానికి డబ్బులు ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని పూర్తి చేయడానికి డబ్బులు లేవంటారు. మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మీకు ముప్పై వేల కోట్లు చెప్పండి? ఎక్కడంటే రైతు బజార్లను కూడా పీపీపీ మోడల్ అంట. అసలు ప్రైవేటు వ్యక్తుల మీద, ప్రైవేటు సంస్థల మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత ప్రేమ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. విశాఖపట్నంలోని ఎంవీపీ కాలనీలోని గోపాలపట్నం, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, తిరుపతిలో పీపీపీ పద్ధతిలో అత్యాధునిక రైతు బజార్లని నిర్మిస్తున్నాం. ఆ రైతు బజార్లు ఎందుకు వచ్చినాయి? రైతుల ఉత్పత్తులు నేరుగా తెచ్చి కన్జ్యూమర్స్కి, వినియోగదారులకి అమ్ముకుంటే దళారుల వ్యవస్థ పోతుందని చెప్పి రైతు బజార్లు కాన్సెప్ట్ వచ్చింది. ఇప్పుడు మీరు రైతు బజార్లను కూడా తీసుకొచ్చి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారా? ఇంకేం మిగులుద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్ర?